కానీ మేడం, అంటే ఓవరాల్గా మనము ఇప్పుడు చూసుకుంటే ఫుడ్ అనేది మొ- ఎక్కడా కూడా కెమికల్స్ లేకుండా అయితే ఏది ఉండట్లేదు. అండ్ ఈవెన్ ఫర్టిలిటీకి వెళ్ళిన తర్వాత కూడా ఫర్టీ నైన్కి వచ్చిన వాళ్ళకి అంటే ఫుడ్లో కూడా రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయా? Because కొందరికి హెల్త్ ఇష్యూస్ ముందు నుంచే ఉండడం వల్ల, పీసీఓడి అనుకోవచ్చు, పీసీఓడి ఉండడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి డైట్ అనేది ఏమైనా ప్రొవైడ్ చేస్తారా మ్యామ్?
యా, సో ఐడియలీ diet అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావు, వచ్చిన వాళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం పెరుగుతుంది. సో డెఫినెట్లీ డయట్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ అందరికీ చేస్తాం. So P C O D is a different story. పీసీఓడిలో వాళ్ళకి ఎక్కువ శాతం అధిక బరువు ఉంటారు. సో వాళ్ళకి weight loss is a concern. మనము వెయిట్ తగ్గడానికి డయట్ అనేది సజెస్ట్ చేస్తాం. అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించమని చెప్తాం, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోమంటాం, ఈ స్వీట్స్, షుగర్స్ కంప్లీట్లీ అవాయిడ్ చేయమంటాం, జంక్ అవాయిడ్ చేయమంటాం, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోమంటాం. సో ఇది ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లాంటివి చేయమంటాం, రెగ్యులర్ ఎక్సర్సైజ్. సో వెయిట్ లాస్కి definitely we have a separate diet అనమాట. అపార్ట్ ఫ్రమ్ that, జనరల్గానే ఫర్టిలిటీ ఎన్హాన్స్ చేయడానికి కూడా we suggest some diet. So fresh fruits and vegetables, sprouts, dry fruits, lot of water, ఇది కామన్ అనమాట అందరికీ కూడా. అపార్ట్ ఫ్రమ్ that కొన్ని కొన్ని అవాయిడ్ కూడా చేయమంటాం. అంటే డెఫినెట్లీ ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్, ఎక్కువగా మనకు oil food, sweets, chocolates, ice creams, all the junk food, binge eating, ఒకటేసారి ఎక్కువగా అట్లా తీసుకోవడం, అర్ధరాత్రి పూట ఎప్పుడు పడితే అప్పుడు తింటాం. సో ఇవన్నీ కూడా they play an important role. But ultimately it's not only about food. అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఎక్కువ మమ్మల్ని ఏం తినాలి, ఏం తినొద్దు, ఫుడ్ గురించే అడుగుతారు.
ఏం తినొద్దు.
But it's not all about food అనమాట. స్ట్రెస్ తగ్గించుకోవాలి. So whatever you can do to relieve your stress. కొంతమందికి డాన్స్ ఇష్టము, డాన్స్ చేయండి.
హ్మ్.
కొంతమందికి yoga, meditation, walking, simple walking, anything to reduce your stress. Second thing, night sleep important. Six hours uninterrupted sleep.
హ్మ్.
Uninterrupted అంటే మధ్యలో అసలు లేవకుండా six hours uninterrupted sleep.
లేవకూడదు.
Too much of gadget use వాడకూడదు.
హ్మ్.
వైఫైకి too much, that is also form of radiation. So నేను వైఫై ఇంట్లో ఉంటే మీరు నైట్ పూట ఆపేసేయండి అని చెప్తాను. సో ఇవన్నీ కూడా, స్మోకింగ్ కంప్లీట్గా మానేయాలి, ఆల్కహాల్ క్విట్ చేయాలి, రెగ్యులర్గా one hour compulsory physical activity ఉండాలి. అంటే ఇప్పుడు ఆ మాట అనగానే, మేడం నేను రోజంతా పనిచేస్తాను, ఇంట్లో పనంతా నేనే చేస్తాను, common question.
హ్మ్.
It's not about the regular work. One hour డెడికేటెడ్గా physical activity చేయాలి. సో ఇదంతా ఫాలో అవుతే ఫర్టిలిటీ డెఫినెట్లీ ఎన్హాన్స్ అవుతుంది.